Welcome to J TV News. రాచకొండ కమిషనరేట్ పరిధిలో నెల రోజులలో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు 1400 మొబైల్ ఫోన్స్ ను రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎల్బీ నగర్లో 665, మల్కాజ్గిరి 290, భువనగిరి 71 ఫోన్లను రికవరీ చేసినట్లు సిపి తెలిపారు.
అన్న, కొంచెం మీరు వెనకకి రావాలి. సరిపోయింది.
మీరు అక్కడే ఉండాలి, అటు పోవద్దు. ఇంకా డెడ్ ఎండ్ మీకు అది.
Hello, hello.
Sir sir.
Madam, madam, మీరు కొంచెం వెనక జరగండి. మీరు అటు సైడ్ ఉండండి. లక్కీ.
మేడం, మీరు అటువైపు వెళ్ళండి. అటువైపు వెళ్ళండి.
నా ఫోటోగ్రాఫర్ అన్న. అన్నా, అన్నా. నా సెల్ ఫోన్ అన్న, కొంచెం ఇంకా చేసుకో.
అన్న, నువ్వు అన్న కెమెరా కొంచెం రారా.
ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో 3 crores worth cell ఫోన్స్ని మా CCS teams and police station ఉన్నటువంటి మా అధికారులు అంతా కలిసి 1016 ఫోన్స్ను రికవర్ చేశారు. Stolen or lost phones recover చేశారు. దీనివల్ల ఒక 3 కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్తుని ప్రజెంట్ చేయమంటారు, బట్ ఇందులో నేరస్తుడు లేడు. ఇందులో only we have phones here. So we are trying to find out stolen ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు. It is by handing over these phones to the victims is not end in itself. We will have Our investigation is still going on to identify the accused who involved in this commission offences. Then one important aspect is that ఈ వీటిలో కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది. సో షాప్ కీపర్స్ కూడా ఎవరైనా బల్కీ నంబర్స్లో ఎక్కువ ఫోన్స్ను కొని ఉంటే వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రివ్యూ చేసినప్పుడు అవగతమైంది. ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు, సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలో అప్ చేసి వాళ్ళ ఎవరు ఫోన్ లాస్ట్ అయినా కానీ, మిస్ అయినా కానీ, స్టోలెన్ అయినా, whatever the ways the phone is not with them, మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది. ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీంట్లో మొత్తం ఎల్బీ నగర్ జోన్లో సంబంధించినటువంటి 655 ఫోన్లు, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి 290 ఫోన్లు, భువనగిరి 71 ఫోన్స్, మొత్తం 1016 ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో ఒక నెల రోజుల్లో 3 కోట్ల వర్త్ ఫోన్స్ మనము రైట్ఫుల్ ఓనర్స్కి అందజేయడం జరుగుతుంది. దీంట్లో కొన్ని సర్టెన్ అబ్జర్వేషన్స్ మా వాళ్ళతో మేము డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే, కొన్ని మీ ఇంపార్టెంట్ డేటా ఉంటుంది, అది టైం టు టైం మీరు స్టోర్ చేసుకోండి. ఎవరైతే మీ ఫోన్ ఓనర్స్ ఉన్నారో lot of data is lost. దాని తర్వాత ఈ ఫోన్స్ కొత్తగా కొన్న వాళ్ళు ఎవరున్నారో మేము నేరస్తుగా అనుకోవట్లేదు. మేము whom we have seized these phones, we are not treating them as kind of accused. వాళ్ళని మేము విక్టిమ్స్గానే చూస్తున్నాం. అంటే బట్ వాళ్ళలో కొందరు గ్రీడీ ఉండొచ్చు, కొంత అమాయకత్వం ఉండొచ్చు. ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఒక 50,000 వర్త్ ఫోన్ ఉందనుకోండి, లేకుంటే 1 lakh rupees worth phone మార్కెట్లో ఉన్నప్పుడు, if someone is selling you for 5,000 rupees, certainly you need to know that this is some mischief is there అని మనం అనుకొని అటువంటి ఫోన్స్ను కొనకుండా ఉండడం ఉత్తమం. ఎవరైనా అటువంటి ఫోన్స్ మీకు ఎవరైనా అమ్మడానికి వస్తే నేను మీ ద్వారా తెలియజేసుకుంది ఏంటంటే, they should inform local police station. ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా అమ్మడానికి వచ్చారు అట్లా అని చెప్తే మేము వాళ్ళను ఫాలో అప్ చేస్తాం. ఫోన్లో అయినా ఎవరు మీకు తెలిసిన అధికారి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈ ఫోన్స్ ఎవరైనా స్ట్రేంజర్స్ దగ్గర నుంచి కొనడం చేయొద్దు. ఇట్లా తక్కువ రేట్ ఇస్తూ స్ట్రేంజర్స్, అపరిచిత వ్యక్తుల నుంచి మనము ఇటువంటి ఫోన్స్ కొనడం వల్ల మనము తప్పకుండా నేరస్తుడికి సహాయం చేసినట్టు అవుతుంది. ఇంతే, ఎందుకంటే ఎవరైతే రైట్ఫుల్ ఓనర్ ఉన్నారో they have to be careful when they have phones. Handle చేయడం చాలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి.